Sai Pallavi Naga Chaithanya కాంబినేషన్ లో వచ్చిన తండేల్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులతో దుమ్ము లేపుతోంది.
వర్కింగ్
వర్కింగ్ డేస్ లో కూడా సినిమా ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్ లో హౌస్ఫుల్ అవుతోంది. సినిమాలో ఉన్న లవ్ స్టోరీ మాత్రమే కాకుండా పేట్రియాటిక్ కాన్సెప్ట్ కూడా ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవ్వడంతో మన తెలుగు ఆడియన్స్ తండేల్ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా ఫైనల్ గా వంద కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా సెకండ్ వీకెండ్ కంప్లీట్ అయ్యాక వంద కోట్లు సాధిస్తుంది అనుకున్నారు. కానీ వర్కింగ్ డేస్ లో తండేల్ సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ రావడం చాలా ఈజీగా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసింది. మన Naga Chaithanya కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా తండేల్ సినిమా నెంబర్ వన్ ప్లేస్ కి అయితే వెళ్ళింది. బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా లవ్ స్టోరీస్ తో సక్సెస్ అయిన మన Naga Chaithanya తండేల్ సినిమాతో తన పర్ఫార్మెన్స్ పరంగా కూడా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ కంబ్యాక్ ఇచ్చారు. నైజాం ఇంకా సీడెడ్ ఆంధ్ర అని తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి నెక్స్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ ప్రాఫిట్స్ అయితే రాబోతున్నాయి. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఏడు కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి ఇప్పటి వరకు యాభై కోట్ల షేర్ అయితే వచ్చేసింది. మరీ ముఖ్యంగా ఈ సినిమా వర్కింగ్ డేస్ లో బుధవారం రోజు కేవలం మన టూ స్టేట్స్ లోనే ఏడు కోట్ల షేర్ ని సాధించిందంటే మామూలు విషయం కాదు. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతికి వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీస్ తర్వాత తండేల్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవడంతో మన టూ స్టేట్స్ లో కంటిన్యూషన్ గా రికార్డ్స్ అండ్ కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ షేక్ అవుతోంది. తండేల్ సినిమా కలెక్షన్లపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.